నాదా నీ ప్రారంభంగా ఎవరికేమో చెప్పిపోతివో ఓ నాదా. అందుకే అంటారు నాదా, గా గుడిలోన దేవుడుంటేనే గుడి శృంగారం ఉంటది, బడిలోన పిల్లలుంటేనే బడి శృంగారం ఉంటది, ఇంట్లో ఇతరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారం అన్నారు.
అంతే పోతుందిగా. వద్దు గీ రాత్రి కూడా చూసేది ఇక చూసినోడు చూస్తూనే ఉంటాడు. ఇక
భర్తతోని భార్యకు సుఖము, భార్యతోని భర్తకు సుఖము.
ఇది వన్కే పోతలేదా?
భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ ఉంటాయి, భార్య లేని మొగోరికి బాధలు ఎక్కువ అన్నరే అయ్యా.
వన్కే పోయిందా? వన్కే కొట్టిందా? ఇద్దరు వేస్తున్నాడు.
నన్ను ఏ గతి వేసిపోతివయ్యో
ఏ ఏం ఏం కంటిన్యూ అవుతాయి
ఓ నాదా.
వాళ్ళు? నేను తెల్లారిదాకా కొడతా ఉంటాను వాళ్ళు. కాదు కానీ నేను పిలుస్తా ఇక వాళ్ళ లాస్ట్ అంకుల్ ఎయిట్ పాట పాడిస్తాను.
గంగా ఓ శివలింగా
ఏందాక ఇవాళ నడుస్తున్నాను.
అయ్యో బాల బలి బాలి బాలి
నువ్వు రా.
గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగా, ఇక పగటీలు కొట్టింది ఎండ, అగో ఎండల్ల వానల్ల బండి
బాలి
ఏంటి
బండెళ్ళి పోవంగరా, బండిలో మీ భరత రాజయ్య ఓ వంగరా, నీ భార్య అడ్డ వచ్చే నీ కొడుకులు కోడళ్ళు ఇక నీకడ్డం వచ్చినారా, నీ బిడ్డలు అల్లుళ్ళు ఇక నీకడ్డం వచ్చినారా, నీ మనవలు మనవరాళ్ళు ఇక నీకడ్డం వచ్చినారా, ఇక అయ్యో నా ఇల్లు నువ్వు గడేడు పోతన్నవే, ఇక మన ఇల్లు గీడున్నదో, ఇక మన జాగ కాడున్నదా, కట్టిన ఇల్లు విడిసి ఇక నువ్వు తిన్న కంచ విడిసి అయ్యో పడుకున్న మంచ విడిసి ఘాటేడు పోతన్నవో. ఓ
అయ్యో బాల బలి బాలి బాలి
అయ్యో బిడ్డలారా, ఇక అయ్యో కొడుకులారా, నేను అట్టిగా పోతలేను, ఇక ఇడుతోని పోత ఉన్నా, నేను తొడుతోని పోత ఉన్నా, నన్ను వడగట్టి పాడగట్టి పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొని పది మంది మొత్తుకుంటా దింపుడు గల్లాల కాడ ఇక నన్ను కింద దించినారో నా చెవుల్ల నోరు పెట్టి ఇక నా నోట్ల నోరు పెట్టి ఇక నన్నల్ల పిలిచినారా, పిలిచిన పిలుపులే బిడ్డో నాకందలే పాయ బిడ్డ, నా బాకి తీరనే బిడ్డో, ఇక నా పండు కొడిసనే బిడ్డ, నేనెళ్ళిపోతా ఉన్నా.
అయ్యో బాల బలి బాలి బాలి
ఇక అయ్యో కొడుకులాలో, ఇక నేనున్న నాటి పోలే మీ తల్లి పైలమూరా నన్ను చూసుకున్నట్టుగా అమ్మాను చూసుకోండ్రి, నన్నరుసుకున్నట్టుగా అమ్మాను అరుసుకోండ్రి.
బాలి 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 బాలి
అవ్వగారిల్లారిరో ఆశపాడి బిడ్డలు, ఇక మన ఇంటికి అత్త కొడుకో బాపులేడాని కొడుక నువ్వొక్క మాట అంటే చెట్టుకెడతారు బిడ్డలు, ఇక గుట్టకెడతారు బిడ్డలు.
బాలి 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 బాలి
ఎలవాను మీకు ఉంటే ఓ షీరన్న పెట్టు కొడుకో, ఈ ఎలవాను లేకపోతే కనుము చేతులు పెట్టి కాళ్ళు పట్టుకోండ్రి.
బాలి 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 బాలి
బావాలు పెద్దోళ్ళురా, అన్నదమ్ములోలే కలిసి మెలిసి ఉండవాలే, నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి బాలి బాలి. అయ్యో బాల బలి బాలి బాలి
ఇక పండగ వచ్చిన నాడు, ఇక పబ్బం వచ్చినాడు, మా నాయన్న లేడు అని నా బిడ్డలు ఏడతారు.
బాలి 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 బాలి.
తెల్లనమ్మ మల్లె పువ్వా ఎర్రని మందారమా, తల్లి కనకాంబరమా, నా మాట మన్నించమ్మా, నా కొడుకు పూజకు మీరు వస్తారా, పుణ్యముంటది మీకు రోజు పూస్తారా.
ఇంకో పది నిమిషాలు
తెల్లనమ్మ మల్లె పువ్వా ఎర్రని మందారమా, తల్లి కనకాంబరమా, నా మాట మన్నించమ్మా, నా కొడుకు పూజకు మీరు వస్తారా, పుణ్యముంటది మీకు రోజు పూస్తారా. పొత్తి కడుపుల మోసి పొత్తిళ్ళ చూసి మురసి ఈ చేతులు ఎలా చేసి రే అంత జోల పాడితే కంటి నిండా కునుకు తీసినాడు అప్పుడు, కంటికే దూరమైనాడు ఇప్పుడు. పొద్దుగాల పోయేటోడు పొద్దువాలి వచ్చేటోడు, ఆ కల్లితో గడప దాటి అమ్మాని పిలిచేటోడు, నేలమ్మ ఒడిల ఉండు పిలుచుకస్తారా, అమ్మాని పిలిచి గడప దాటమంటారా, నేలమ్మ ఒడిల ఉండు పిలుచుకస్తారా, అమ్మాని పిలిచి గడప దాటమంటారా. ఇంటికి పెద్ద దిక్కు నాకున్న అండా నీవే, ఎదిగిన కొడుకు అని ఎన్నో కలలు గన్న ఈ నాన్న కలల మీద మన్ను పోస్తివా, ఈ తండ్రి నొదిలి నీవు వెళ్ళిపోతివా, ఈ నాన్న కలల మీద మన్ను పోతివా, ఈ తండ్రి నొదిలి నీవు వెళ్ళిపోతివా. నీ కండ్ల ముంగిటే నేను కన్ను మూసిపోతే నా తల కొరివి పెట్టి సగనం పేది నీవే, నన్ను గన్న తండ్రిలా వెళ్ళిపోతివా, కొడుకుకు కొరివి పెట్టే రాత రాస్తివా, నన్ను గన్న తండ్రిలా వెళ్ళిపోతివా.